చాలా అద్భుతమైనటువంటి ఘట్టం ఇది, ప్రధానంగా దృష్టి పెట్టుకుని చూడాల్సింది. దేవ్యాః స్థూలరూపస్య కార్యాణి స్పష్టతయా వదన్నేవ రహస్యభూతం పరం రూపం రహస్యోక్తిభిరేవ వర్ణయితుమారభతే దేవర్షి ఇత్యాది అని అవతారిక పడతారు. ఇక్కడి నుంచి గట్టి గ్రంథం దేవర్షి గణ సంఘాత స్తూయమాన ఆత్మవైభవ అని ప్రారంభం చేశారు. ఇదేమిటి అంటే మొట్టమొదట్లో ఏం చెప్పాలి? స్థూల రూపం చెప్పారు, తర్వాత సూక్ష్మ రూపం చెప్పాలి. కానీ అలా చెప్పకుండా ఆ స్థూల రూపంతో ఆ తల్లి చేసినటువంటి కార్యములన్నిటినీ వర్ణిస్తున్నారు. దేవకార్య సముద్యతుల కనుక దేవతాకార్యం కోసం అవతరించినటువంటి ఆ పరాదేవత ఏ ఏ పనులు చేసింది అనేది పైకి చెబుతున్నారు. కానీ లోపల ఉండేటువంటి రహస్యార్థం ఏది అంటే దానిలో ఆవిడ యొక్క పరతత్వాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి వర్ణ శోభని దీనిలో చెప్పాలి. అది రహస్యంగా అట్టబెట్టారు. అంటే ఇక్కడి నుంచి చెప్పే ప్రతి నామానికి బయట ఒక అర్థం, లోపల ఇంకో అర్థం ఉంటుంది. బయట అర్థం ఆవిడ చేసినటువంటి లీలలు, లోపల అర్థం ఆధ్యాత్మికంగా జ్ఞానము, వేదాంతము అవన్నీ నిబిడంగా ఉంటాయి. రెండు అర్థాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడి నుంచి చెప్పే గ్రంథం చాలా పాండిత్యభరితంగా వ్యాఖ్యానం చేశారు భాస్కర్ రాయల వారు. దేవర్షి గణసంఘాత స్తూయమాన ఆత్మవైభవ అంటే దేవర్షి గణసంఘాత అనే దగ్గర అర్థం ఏమిటి? దేవతాగణము, ఋషిగణము అని ఒక అర్థం. లేదా ఇంకో అర్థం, ఇంకో రకరకాలుగా చెప్పే మాట ఏంటి అంటే దేవతలు, ఋషులు, గణము విడిగా విడిగా ఉన్నాయి. ఎలాగా అంటే దేవాహ అంటే బ్రహ్మాది దేవతలు, ఋషులు అంటే వశిష్ఠాది మహర్షులు, దేవర్షులు అంటే నారదాదులు, లేదా గణాహ అంటే ఆదిత్యాది గణములు, వసుగణము, రుద్రగణము, ఆదిత్యులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ గణదేవతలు. వీళ్ళందరూ ఆదిత్య విశ్వావసు తుషిత భాస్వరానిలాహ మహారాజిక సాధ్యాశ్చ రుద్రాశ్చ గణదేవతాః అని అగ్నిపురాణంలో గణదేవతలను వర్ణించారు. ఇది దేవ ఋషి గణ సంఘాత వీళ్ళ యొక్క సముదాయం. వీళ్ళందరూ కలిపి ఎవరిని స్తోత్రం చేస్తారు అంటే సూయమాన ఆత్మ వైభవ అని. అంటే దీనిలో ఇలా చెప్పడం వల్ల గణ సంఘాత రెండు పదాలు వాడారు. గణమన్నా సముదాయమే, సంఘాతమన్నా సముదాయమే కదా, మరి రెండు పదాలు ఎందుకు వాడారు అనేటువంటి ఒక ప్రశ్న ఎవరో చేస్తారు. కానీ అది వాళ్ళకి అర్థం తెలియదు. గణము అనే మాటకి అర్థం తెలియదు. గణం అంటే సముదాయం, దేవతాగణము అంటే దేవతా సమూహము అని అర్థం చెప్పేశారు. అప్పుడు దేవతా సంఘాతమన్నా దేవతా గణమన్నా ఒకటే కదా, ఋషిగణం అని అంటే ఋషి సముదాయం అని అర్థం చెప్పుకుని మళ్ళీ సంఘాత పదం ఎందుకు, పునరుక్తి కదా అని. కానీ ఇంకొక విశేషం ఏంటంటే లలితా రహస్యనామ స్తోత్రంలో పునరుక్తులు కానీ వ్యర్థపద ప్రయోగాలు కానీ పాదపూరణానికి ఏదో చేయడం కానీ ఏమీ లేవు. వాళ్ళందరూ వాగ్దేవతలు కనుక, పూర్తిగా వశిన్యాది వాగ్దేవతలు చేసిన స్తోత్రం కనుక ప్రతి అక్షరం సార్థకమే. దానిలో ఈ అక్షరం అక్కర్లేదు, ఈ పదం రెండుసార్లు వచ్చింది, లేదా ఈ నామం రెండుసార్లు ఉచ్చరింపబడింది అనేం కాదు. ఒకే నామం రెండు చోట్ల ఉచ్చరిస్తే దాని రెండు అర్థాలు వేరే వేరే ఉన్నాయని అర్థం. ప్రతిదీ సార్థకమే.
దీనిలో ఏది కూడా పూర్తిగా మళ్ళీ యథాలాపంగా చెప్పారండి, ఇదివరకు చెప్పిందని మళ్ళీ చెప్పారండి, ఈ మాటలేం లేవు, కుదరదు. పునరుక్తులు కానీ అనర్థకమైన పదాలు కానీ ఏమీ ఉండవు దీనిలో. అంటే అంత గంభీరమైన స్తోత్రం. దానిలో గణ సంఘాత రెండు పదాలు పెట్టారంటే ఆ గణములు అనేదానికి సంఘాతార్థకమైన గణశబ్దం కాదది, ఆదిత్యాది గణవాచకమైన శబ్దం, గణదేవతలని చెప్పే శబ్దం. అందుకే దేవ ఋషి గణ సంఘాత అని పెట్టుకో. దేవతల యొక్క సముదాయము, ఋషుల యొక్క సముదాయము, గణదేవతల యొక్క సముదాయము, వాటందరి చేత కూడా స్తోత్రం చేయబడేటువంటి ఆత్మ వైభవం గలది. వైభవం అంటే మనకి తెలిసిన వైభవం వేరు. మనం చాలా వైభవంగా ఉంటే అంటే అది అందంగా ఉంది, చాలా మంచిగా అలంకారంగా ఉంది అనేదో అంటూ ఉంటాం. కానీ వైభవం అంటే అది కాదు. విభు శబ్దానికి అర్థం సర్వవ్యాపకమైన వస్తువుకి విభు అంటారు. ఆకాశం విభుద్రవ్యం అంటే అది లేని చోటు లేదు, సర్వత్రా నిండి ఉన్నదాన్ని విభు పదార్థము అంటారు. వైభవం అంటే వ్యాపకత్వం. ఇందుగలడందు లేడును సందేహము వలదు అన్నట్టుగా ఇక్కడున్నాడు అక్కడున్నాడు ఎక్కడ లేడు అనే మాటలు లేకుండా ఆ తల్లే జగత్తంతా నిండి ఉంది. చరాచర జగత్తుకు అందరికీ అనేక కోటి బ్రహ్మాండ జనని, అంత ప్రపంచమంతా నిండి ఉన్నటువంటి విశ్వ విగ్రహ అయినటువంటి పరాభట్టారిక అనేటువంటి మాటని దేవతలు, ఋషులు, గణదేవతలు వీళ్ళందరూ స్తోత్రం చేస్తూ ఉంటారు అని అర్థం కావాలి. దేవఋషి గణసంఘాత స్తూయమాన ఆత్మవైభవ. ఇప్పుడు ఇది దేవకార్య సముద్యత అని మొట్టమొదట్లో స్తోత్రం స్థూల రూపం చెప్పాం మనం. ఆ స్థూల రూపం యొక్క కార్యాన్ని అంతటినీ కూడా చెప్పడం కోసమని దీని తర్వాత నుంచి ప్రారంభం చేశారు. దేవకార్య సముద్యత ఇది యత్ స్థూల రూపస్య కార్యముక్తం తత్ ప్రపంచయతి భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. ఇవి దీనివల్ల స్తూయమానం అంటే చైతన్యం అనేటువంటిదే ఆత్మ, అఖిల ప్రపంచ ప్రేమాస్పదమైన చైతన్యము, దేవతలందరూ దాన్నే స్తోత్రం చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో బ్రహ్మాది దేవతలు కానీ, వశిష్ఠాది మహర్షులు కానీ, లేదా ఆదిత్యాది గణములు కానీ, రుద్రులు కానీ, గణదేవతలు కానీ వీళ్ళందరి యొక్క సముదాయం చేత అనేక కోటి దిక్పాలై చంద్రార్క వసుకోటిభి అనేటువంటి రుద్రయామల తంత్రంలో చెప్పినట్టుగా ఆవిడ స్తోత్రం చేయబడుతోంది అని అర్థం చెప్పారు. అటువంటి ఆత్మాభిన్నమైనటువంటి దేవత యొక్క వైభవం అంటే విభుక్త్వం, అనంత శక్తి సంవృతత్వ రూపం, ప్రాభవం. వైభవము, ప్రాభవము ఈ మాటలన్నీ ఉన్నాయి. ఆ వైభవం సర్వవ్యాపకత్వం అంటే అన్ని శక్తులతోటి కూడినది, అనంత శక్తి సముపేతురాలు అని అర్థం. ఆ విషయాన్ని వాళ్ళందరూ స్తోత్రం చేస్తున్నారు. అటువంటి సర్వశక్తి సంపన్నురాలైన ఆ పరాశక్తి యొక్క వైభవాన్ని అంతటినీ చెప్పారు. అది ఇంతవరకు మాట చెప్పారు. ఇప్పుడు ఆవిడ చేసినటువంటి ఘనకార్యాలు ఏమిటి అనే దానికి మొదటిలో భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత అని ఆరంభం చేస్తున్నారు. ఈ భండాసురుడు ఎవడు?
ఎలా వచ్చాడు అనే దానికి కూడా కథ చెప్తున్నారు ఆయన. భండనామక అసురః, భండు అనేటువంటి ఒక పేరు గల రాక్షసుడు, ఆయనతో యుద్ధం జరిగింది అనేటువంటిది లలితోపాఖ్యానంలో చాలా ప్రసిద్ధమైనది. ఎలా వచ్చింది భండు, ఎలా వచ్చాడు అని అంటే బ్రహ్మాండ పురాణంలో దీని కథ ఉందట. పరమశివుడు మన్మథుడిని దహింపజేసేశాడు. ఆ మన్మథ శరీరం అంతా భస్మం అయిపోయింది. బ్రహ్మాండ పురాణే మన్మథ దాహం ప్రక్రమ్య అన్నంతవరకు చెప్పారు. మన్మథుడిని పరమశివుడు మూడో కంటితో వచ్చినటువంటి అగ్నికి ఆహుతి చేసేశాడు, అంటే భస్మం చేసేశాడు. అథ తద్భస్మ సంవీర్చ్య చిత్రకర్మ గణేశ్వర తద్భస్మనాతు పురుషం చిత్రాకారం చకార సహా. చిన్నపిల్లాడు కదా గణపతి, అక్కడ కూర్చున్నాడు. ఆయనకి ఏదో సరదా, ఆ బూడిదనంతటినీ ఓ చోట ఇలా లాడించేసి ఓ విగ్రహంగా తయారు చేశాడు.